మీరు ఒకవైపు గతంలో ఇచ్చినటువంటి రైతు భరోసా ఎన్నికల సమయంలో దాన్ని మరి ఎలక్షన్ కమిషన్ ఆపితే ఆ డబ్బులు మొన్నటి వరకు పంచిండ్రు. దాదాపు 6 నెలల నుంచి అవే డబ్బులు మీరు పంచుతా ఉన్నారు తప్ప కొత్తగా మళ్ళీ సీజన్ వచ్చింది, కొత్తగా మళ్ళీ పంటలు వేసుకునేటువంటి రైతాంగానికి పెట్టుబడి అవసరం ఉన్నది. ఇప్పటి వరకు దాని మీద రైతు భరోసా మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ఒక్క రూపాయి కూడా రైతు భరోసాకి మీరు డబ్బులు ఇవ్వడానికి ఇప్పటి వరకు ప్రణాళిక ఏర్పాటు చేసుకోలేదు. దాని విషయంలో అసెంబ్లీలో మాట్లాడుతూ అంటారు, మాట్లాడేది ఏమున్నది? ఆల్రెడీ డాటా ఉన్నది, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పూర్తి డాటా ఉన్నది, గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రైతుల లిస్ట్ ఉన్నది. మీరు ఆ రోజు వాళ్ళు 10,000 రూపాయలు ఇచ్చింది మీరు 15,000 ఇస్తామన్నారు. మీరు 15,000 కాడికి డబ్బులు డిపాజిట్ చేయండి, మీరు బడ్జెట్ అలొకేట్ చేయండి. మీరు ఒక్క రూపాయి డబ్బులు అలొకేట్ చేయకుండా టైం పాస్ చేసుకుంటూ ఈ రోజు మేము ఇస్తాం ఇస్తామని చెప్తే ఎక్కడి నుంచి ఇస్తారు? మీరు బడ్జెట్ అలొకేషన్ చేయకుండా మీరు డబ్బులు ఇస్తారంటే ప్రజలు ఎట్లా నమ్ముతారు? ఎక్కడికి వెళ్ళి ఇస్తారు? మీరు ఇంత దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు, ఇన్ని అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా రైతు భరోసాని ఈసారి ఈ సీజన్కి ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నట్టుగా మేము భావిస్తున్నాం. దాని విషయం ఎట్లయితే మేము అసెంబ్లీలో చర్చిస్తామంటున్నారో, మరి రుణమాఫీ అంశంలో కూడా మీరు చర్చించి రుణమాఫీ అంశంలో కూడా మరి ఆ కండిషన్స్ ఏందో మాతో అందరితో మాట్లాడుంటే బాగుండేది. అన్ని పక్షాల రాజకీయ పక్షాలను మీటింగ్ ఏర్పాటు చేస్తే ఉండేది, ప్రతిపక్షాలతో చర్చిస్తే బాగుండేది. మీరు ఎవరితోటి మాట్లాడకుండా ఇష్టానుసారంగా మీరు నిర్ణయాలు తీసుకున్నారు కదా. మరి రుణమాఫీ అంశంలో మీరు ఇష్టానుసారంగా నిర్ణయం తీసుకొని మీరు ఎప్పుడైతే ఇంప్లిమెంట్ చేస్తున్నారో, మరి రైతు భరోసా విషయంలో ఎందుకు మరి అసెంబ్లీలో మాట్లాడాలని చెప్పి అంటున్నారు? అంటే దాన్ని 2 ఎకరాలకు, 3 ఎకరాలకు, 5 ఎకరాలకు కుదించాలని దాన్ని అసెంబ్లీలో చర్చించినట్టుగా చేసి ఇష్టానుసారంగా బిల్లు పాస్ చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇది అన్యాయం కాదా? ఇది రైతులు మోసం చేసుడు కాదా? పూర్తి డాటా మీద పెట్టుకొని కూడా ఈ రోజు రైతులకు రుణమాఫీ చేయకుండా ఏ రకంగా మోసం చేసిండ్రు, రైతు భరోసా పేరు మీద కూడా అదే మాదిరిగా మీరు మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది రైతాంగాన్ని పూర్తిగా పచ్చిగా ద్రోహం చేయడం తప్ప ఇంకొకటి కాదు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఏడాదికి 10,000 చొప్పున ఇవ్వాల్సినటువంటి ఆ రైతు భరోసా 15,000 చేస్తా 15,000 చేస్తా అని చెప్తే నిజంగానే ప్రజలు నమ్మిండ్రు. నీకు ఓటు వేసిన తర్వాత నువ్వు గద్దెనెక్కిన తర్వాత మరి మోసం చేయడం ఎంతవరకు సమంజసమని అడుగుతా ఉన్నాను.